హాయ్ అండి, హలో. ఈరోజు గోకరకాయ కర్రీ, టమాటా చారు రెండు చేసినండి. ఫస్ట్ గోకరకాయలు అంటే గోరుచిక్కుళ్ళు గిల్లి ఉడకబెట్టాలి. ఒక గ్లాసున్నర, ఇది పావు కేజీ గోకరకాయ. వాటర్ పోసి ఇటు టమాటాలు కూడా 4 ముక్కలు కట్ చేసి ఉడకబెడుతున్నా. టమాటాలు ఉడికి చల్లారినాక ఇట్లా మెత్తగా పిసికి చారు తీయాలండి. తీసి దీన్ని వడబోయాలి. జల్లి గిన్నెతో వడబోసుకోవాలి వాటర్ పోసి. ఎందుకంటే ఈ పిప్పి అంతా రాకుండా ఉంటుంది. అంటే ఇష్టమున్న వాళ్ళు అట్లా కొంచెం వేసుకోవచ్చు. మా పిల్లలు తినరు, అందుకే ఇట్లా వడబోసుకున్నా. జల్లి గిన్నెలో పోసి ఇట్లా కొంచెం ఇట్లా ప్రెస్ చేస్తే మంచి పిప్పి అంతా వస్తుందండి. కొంచెం సన్నది, తొక్కలేం పడకుండా. అందులో మళ్ళీ కొన్ని నీళ్ళు పోసి మళ్ళీ ఒకసారి వడబోసుకోవాలి. ఇట్లా ఒత్తేస్తే పిప్పి అంతా వచ్చేస్తుంది. పిప్పి బయట ఉండి మంచిగా వస్తుంది. ఒక స్పూను, 1.5 స్పూన్ కారం వేస్తున్నా. ఇది ఆపరేషన్ అయిన వాళ్ళకు కొంచెం కారం తక్కువ తినమంటారు కదండి, వాళ్ళ కోసం చేస్తున్నాను నేను. వేసి ఒక 2 నిమిషాలు పెట్టాలి. అయితే ఇందులో ఎల్లిపాయ, జీలకర్ర ఏమి ఉండదండి, వేయొద్దు అంటారు కదా, ఆపరేషన్ అయిన వాళ్ళని తినొద్దు అంటారు కదా. ఒక థర్డ్ డే అట్లా ఏమన్నా పెట్టమంటారు కదా టమాటా చారుతో వాళ్ళకి. ఒక 4 ఎల్లిపాయలు, ఒక 2 కరివేపాకు రెమ్మలు, అంతే. ఎక్కువ ఏమి వేయొద్దు. ఉల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి వేయొద్దు, వాళ్ళకి కడుపులో చిటపట అంటది, నొప్పి వస్తుంది. కొంచెం ఆయిల్ పోసి, ఒక పావు ఆయిల్ పోసి వెల్లుల్లిపాయలు వేసి కొంచెం దోరగా వేయించి అందులో కొంచెం పసుపు వేయాలండి. ఒక హాఫ్ స్పూన్ అంతా, హాఫ్ టీ స్పూన్ అంత, హాఫ్ పసుపు వేసుకొని కరివేపాకు వేసేసుకొని కొంచెం మాడకుండా చూసుకొని కొంచెం అందులోనే చారు పోసేసుకోవాలి. కారం అయితే తక్కువనే వేయాలండి, కారం ఎక్కువ వేసుకోకూడదు ఆపరేషన్ అయిన వాళ్ళకి. ఇది టమాటా చారు అయిపోయింది. ఇప్పుడు గోకరకాయ కూర. గోకరకాయలలో టమాటాలు కట్ చేసేయకుండా ఇట్లా మిక్సీ పడుతుందండి. ఒక 4 టమాటాలు ఇట్లా మిక్సీ పట్టేస్తున్నా. కడాయి పెట్టి ఒక 2 పావుల ఆయిల్ పోసి అందులో ఎండుమిర్చి, జీలకర్ర కొంచెం అటు ఇటు దోరగా వేయించుకొని అందులో కరివేపాకు, జీలకర్ర వేసుకొని అందులోనే గోకరకాయలు వేసుకోవాలండి. మనం ఉడకబెట్టిన కొంచెం నీరు ఏమన్నా ఉంటే వంపేసుకోవాలి గోకరకాయలలో. గిన్నె మీద చల్లారిన తర్వాత గిన్నె మీద మూత పెట్టి ఆ నీరు వంపేసుకోవాలి. వంపిన నీళ్ళు ఎసర్లో కూడా పోసుకోవచ్చు ఇష్టం ఉంటే. అట్లా కలిపి మూత పెట్టేసుకొని, ఈ ఉడకబెట్టినయే కదా, కొంచెం ఉప్పు వేసుకోవాలి. మనము ఉడకబెట్టేటప్పుడు ఏం కదా చప్పకుంటే కాయలు. ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు వేసి కలిపి మూత పెట్టి తీసి అది స్కిప్ అయిందంటే మూత పెట్టుకోవాలి కాసేపు. తర్వాత కారము, ఇంకొంచెం ఉప్పు చూసుకొని వేసుకోండి. ఉప్పు మీరు తినేదాన్ని బట్టి వేసి కలిపి ఇందులో టమాటాలు మిక్సీ పట్టినాం కదా, టమాటా ప్యూరీ వేసుకొని అందులోనే మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసి అవి కూడా పోసుకోవాలండి. పోసి కలిపి ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టేసి దాన్ని సన్న మంట మీద ఉడికించాలి. అయితే టమాటాలు వేస్తే ఇప్పుడు టమాటాలు మెత్తబడట్లేవు కదండి ఇప్పుడు వచ్చే టమాటాలు. అందుకే నేనైతే మిక్సీ పట్టేసిన, కొంచెం గ్రేవీ ఉంటుందని. మూత.